కుల, మత, ప్రాంతం, వర్గ విభేదాలకు అతీతంగా అందరికీ ఎన్నికల సంఘం ఓటు హక్కు ఇస్తుందని వేములవాడ ఆర్టీఓ రాజేశ్వర్ అన్నారు. గత ఎన్నికల్లో 18 ఏళ్లు నిండిన 66 కోట్ల మంది ఓటు హక్కు వినియోగించుకున్నారని ఆయన చెప్పారు. దేశంలో 99 కోట్ల మంది ఓటర్లుగా నమోదయ్యారని తెలిపారు. ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలని రాజేశ్వర్ కోరారు. ఎలాంటి ప్రలోభాలకు లోను కావద్దని ఆయన కోరారు. 18 ఏళ్లు నిండిన ప్రతి యువతీ యువకుడు ఓటరుగా నమోదు చేయించుకోవాలని సూచించారు. ప్రపంచంలో భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అన్నారు. అనంతరం ఓటర్లతో ఆయన ప్రతిజ్ఞ చేయించి ర్యాలీ నిర్వహించారు.
నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందుమూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.
ప్రజలందరికీ కూడా 15వ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు. ఏదైనా ఒక దేశము గణరాజ్యంగా ప్రకటించబడాలి అంటే ఖచ్చితంగా అక్కడ స్వతంత్ర ఎన్నికల సంఘం అనేది ఉండాలి. మరి మనకు 1950 జనవరి 25న ఎన్నికల సంఘాన్ని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ఒక స్వతంత్ర ఎన్నికల సంఘం అనేది ప్రతి సంవత్సరం ఎన్నికలు నిర్వహిస్తూ ఉంది. మరి ఈ సందర్భంగా మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి కుల మత ప్రాంత భేదాలకు అతీతంగా, వర్గ విభేదాలకు అతీతంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి యువతి యువకునికి ఓటు హక్కు అనేది కల్పించారు. ఇది ప్రజాస్వామ్యంలో ఒక గొప్ప మార్పు. మరి మనం మొన్న ఎలక్షన్లో చూసాం, సుమారు 66 కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇప్పుడు 99 కోట్ల మంది ఓటర్లు రికార్డ్ అయ్యారు ఎలక్షన్ కమిషన్ వద్ద. అంటే దాదాపుగా ప్రపంచంలో అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశం ఇన్ని కోట్ల మంది ఓటర్లుగా నమోదు చేసుకున్నారు. ఇక్కడ ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, ఎన్నికల్లో మీ ఓటును స్వేచ్ఛగా వినియోగించుకోండి. కుల మత ప్రాంత భేదాలకు అతీతంగా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. మరియు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా.